ఖమ్మం సెంట్రల్ ఆఫీస్లో మన సఖీ జాతీయ మహిళా మండలి ఆధ్వర్యంలో ఈ మట్టి వినాయక విగ్రహాల విగ్రహాలను పంపిణీ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మా రాష్ట్ర ఉపాధ్యక్షురాలు వెంకటరమణ గారు ఈ కార్యక్రమాన్ని చేయాలని సంకల్పించారు. మరి ఈ కార్యక్రమానికి ఈరోజే నియమించబడినటువంటి మన నేషనల్ వర్కింగ్ ప్రెసిడెంట్ అనికా గౌరీ గారి భర్త అనికా నాగేశ్వరరావు గారు వీటిని తీసుకురావడంలో విజయవంతంగా తన పాత్రను పూర్తి చేశారు. ముఖ్యంగా పర్యావరణాన్ని పరిరక్షించాలన్నా, పరిసరాలు పరిశుభ్రంగా ఉండాలన్నా ఈ వినాయక చవితి అంటే నవరాత్రులు కూడా మట్టి విగ్రహాలనే ప్రతి ఇంట్లో పూజించాలి. మట్టి విగ్రహాలతోటే ప్రతి ఇల్లు కూడా కలకలలాడాలి అనే ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. మరి పర్యావరణం అనేది, పర్యావరణం మీన్స్ సరౌండింగ్స్, అంటే మన చుట్టూ ఉండే పరిసరాలు. మన చుట్టూ ఉండే పరిసరాలు ఎంత పరిశుభ్రంగా ఉంటే మనమంతా ఆరోగ్యంగా ఉంటాం. మరి ప్రభుత్వాలు కానీ స్వచ్ఛంద సంస్థలు కానీ అన్నీ కూడా చెప్తున్నాయి, మట్టి వినాయక విగ్రహం వాడడం వల్ల పర్యావరణం అనేది కాపాడబడుతుంది, పర్యావరణం అనేది పరిరక్షించబడుతుంది, పర్యావరణం అనేది సమతౌల్యంలో ఉంటుంది, పర్యావరణం అనేది ఎటువంటి ఇబ్బంది లేకుండా ముందుకు పోతుంది అని ప్రభుత్వాలతో పాటు శాస్త్రవేత్తలతో పాటు అందరూ కూడా చెప్తూ ఉన్నారు. మరి అదే రసాయనిక రసాయనికాలతో కూడినటువంటి విగ్రహాల వల్ల ఒక పొల్యూషన్ అనేది, వాటర్ పొల్యూషన్ అనేది ఫామ్ అయి ఆ వాటర్ అనేది నదుల నుండి, చెరువుల నుండి, చిన్న చిన్న పిల్ల కాలువల నుండి, నదుల నుండి సముద్రాల వరకు, గోదావరి వరకు ఆ వాటర్ అనేది ఫ్లో కావడం వల్ల అనేక రకాల క్యాన్సర్ వ్యాధులు కానీ అనేక రకాల స్కిన్ డిసీజెస్ కానీ వచ్చే ప్రమాదం ఉంది. మనిషి అనారోగ్యానికి గురయ్యే అవకాశం ఉంది. కాబట్టి మట్టి విగ్రహ మట్టి మట్టితో తయారు చేసిన వినాయక విగ్రహాలను ఉపయోగించడం వల్ల మన పర్యావరణంతో పాటు ప్రజల ఆరోగ్యంతో పాటు మన పరి మన సరౌండింగ్స్ అన్నీ కూడా పరిశుభ్రంగా ఉంచబడతాయి. మానవుని ఆరోగ్యం అనేది క్షీణించకుండా మానవుడు అనేవాడు ఆరోగ్యంగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి మన రాష్ట్ర ప్రజలు కానీ, దేశ ప్రజలు కానీ, తెలుగు ప్రజలందరూ కూడా ఇళ్లలో కనీసం ఇళ్లలో వినాయక మట్టి విగ్రహాలతో పూజించడం వల్ల మంచి జరుగుతుంది. సమాజానికి మేలు చేసిన వాళ్ళు అవుతారు, దేశానికి మేలు చేసిన వాళ్ళు అవుతారు, కుటుంబానికి మేలు చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి మనందరం కూడా వినాయక చవితి శుభాకాంక్షలను తెలుగు రాష్ట్ర ప్రజలతో పాటు దేశ ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ అందరూ కూడా వినాయక వినాయ మట్టి వినాయక విగ్రహాలను వాడాలని అందరికీ సఖీ జాతీయ మహిళా మండలి తరపున తెలియజేస్తూ ఉన్నాం.
ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. ఇక్కడ ఈరోజు కార్యక్రమం ఏంటంటే మట్టి వినాయకులు ఇక్కడ సఖీ జాతీయ మహిళా మండలి ఆఫీస్లో ఇవ్వటం జరుగుతుంది. ఇది చాలా సంతోషంగా ఉంది సార్, ఈ ఆలోచన వచ్చినందుకు. మహిళలందరూ మట్టి వినాయకులనే వాడి పర్యావరణాన్ని రక్షించండి. మళ్ళీ అదొకటి, వినాయకుల దగ్గర డీజేలని, మళ్ళీ వాటర్ దగ్గర నిమజ్జనం అప్పుడు వెళ్తారు కదా, అట్లాంటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. నదుల దగ్గర, వాగుల దగ్గర, కాలువల దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి. కరెంటు కరెంటు విషయంలో కూడా. నమస్తే.
స సఖీ జాతీయ మహిళా మండలి సభ్యులందరికీ వినాయక చతుర్థి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వేదాలలో చెప్పినట్టుగా ప్రతి పండుగలోనూ ఒక విశిష్టత ఉంటుంది. ఈ యొక్క గణేష చతుర్థి చాలా విశిష్టమైన పండుగ. ఈ యొక్క పండుగ వర్షాకాలంలో వస్తుంది. కావున ఎన్నో డిసీజెస్ వస్తుంటాయి. అందుకని ఈ యొక్క ఈ వినాయక చతుర్థిలో వాడే ప్రతి వస్తువు కూడా వస్తువులో కూడాను ఆరోగ్యం దాగుంటుంది. కావున ఆ యొక్క పత్రి లో ప్రతి ఒక్క పత్రిలో ఆయుర్వేద గుణాలు ఉంటాయి. కావున ఆ యొక్క పత్రిని వాడి తొమ్మిది రోజుల తర్వాత నిమజ్జనం చేస్తే ఆ వాటర్లో వర్షాల ద్వారా వచ్చిన వాటర్ కూడా ప్యూరిఫై అవుతున్నాయి. అవి జంతువులకు కానీ మనుషులకు కానీ పర్యావరణ పర్యావరణం రక్షించబడి డిసీజెస్ రాకుండా ఉంటాయి. ప్రతి పండుగలోనూ విశిష్టత ఉంటుందండి. అలాగే గణేష్ గణేషుని పూజించిన గణేషుని మనం విఘ్నేశ్వరుడు అని కూడా అంటుంటాము. ఏమిటి అంటే విఘ్నేశ్వరుడు ఎందుకంటుంటేనే మనకు వచ్చే ఇలాంటి ఆరోగ్యంగా కానీ ఇంకా ఏదన్నా ఆర్థికంగా కానీ ఇలాంటి ఆటంకాలకి ఆ ఆటంకాలు తొలగిపోవాలని ఈ యొక్క గణేషుని పూజిస్తాము. అలాగే మట్టి మట్టి విగ్రహాలనే వాడాలి. ఈరోజు ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడానికి కారణం ఏమిటి అంటే మట్టి ఒక మెసేజ్ ఇవ్వడానికి ఈ సఖీ జాతీయ మహిళా మండలి ఒక మెసేజ్ ఇస్తుంది, సా మట్టి విగ్రహాలనే వాడాలి అని. చాలా మంచి ప్రోగ్రాము. అలాగే ఈ సంవత్సరము వచ్చిన ఆటంకాలు మున్ని ఖమ్మంని ముంచెత్తిన ఈ వరద కారణంగా ఎంతోమంది నష్టపోయారు. కావున ఈ గణేష్ చతుర్థికి ఎక్కువగా ఖర్చు చేయకుండా ఆ యొక్క నిధులను కొంచెం ఆ యొక్క బాధితులకు మళ్లించాలని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సఖీ జాతీయ మహిళా నేషనల్ సెంట్రల్ ఆఫీస్లో ఫౌండర్ అండ్ చైర్మన్ గారు నరాల సత్యనారాయణ గారు మాకు ఈరోజు సాయంత్రం నాలుగు గంటలకి సెంట్రల్ ఆఫీస్లో మనం అందరికీ వినాయక చవితి సందర్భంగా మట్టి వినాయకుల్ని అందరికీ అందజేద్దామని, మన సఖీ తరపున అందరికీ అందజేద్దామని కార్యక్రమాన్ని చేపడదామనేసి అన్నారు. అందరం మంచి విషయం అనేసి అందరం స్పందించాం. సార్ పిలవంగానే అందరం వచ్చాము. ఈ మట్టి విగ్రహాలని ఇవ్వటంలో ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో మట్టి విగ్రహం పెట్టుకోవటం వలన మన ఇంట్లో పిల్లలకు కూడా మంచి విషయాలు చెప్పడానికి ఆస్కారం ఉంటుంది. ఈ మట్టి విగ్రహాల వల్ల మనం తయారు చేసుకొని, మనమే ఇంట్లో తయారు చేసుకొని పిల్లలతోటి తయారు చేయించుకొని మనం మట్టి విగ్రహాలు విగ్రహాలు పెట్టడం వల్ల కలుషితం లేని విగ్రహాలు కొనకూడదు అన్న విషయం కూడా మనం అందరికీ చెప్దాము. మట్టి విగ్రహాల వల్ల మనమే ఇంట్లో నిమజ్జనం చేసుకొని, మనం నదుల దగ్గర నిమజ్జనం చేయటం కాకుండా మన ఇంట్లోనే నిమజ్జనం చేసుకొని మనం చెట్లల్లో కానీ మళ్ళీ లేకపోతే మన ప్లాట్లలో పొలాలలో మనం నిమజ్జనం చేసుకున్నట్టయితే మనం పర్యావరణాన్ని చాలా వరకు మనం కాపాడిన వాళ్ళం అవుతాము. మనం వీధులు వీధులు కూడా పెద్ద పెద్ద విగ్రహాలు పెడుతున్నారు. ఇప్పుడు వరద బాధితుల వల్ల చాలా నష్టపోయాం మనం, ఖమ్మం జిల్లా చాలా నష్టపోయింది. అలా కాకుండా మనం చాలా చిన్నగా కొద్దిగా కొద్ది వరకే ఖర్చులు తగ్గించుకొని మనం ఈ వినాయక చవితి జరుపుకొని ఈ ఖర్చులని మనం వాళ్ళు వరద బాధితులకి మనం తరలిద్దాం, మన వంతు సహాయం చేద్దాం. వినాయక చవితి శుభాకాంక్షలు.